హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం ఫిష్ తవా ఫ్రై చేసుకుంటున్నాం. అందుకు మనం ఈరోజు కేజీ ఫిష్ తీసుకున్నాం. అందులో అల్లం పేస్ట్, సాల్ట్ సాల్ట్ తగినంత వేసుకొని, చిల్లీ పౌడర్ తగినంత వేసుకొని, తర్వాత ధనియా పౌడర్ వేసుకొని, లెమన్ ఒక లెమన్ పిండుకోవాలి. అది బాగా చేపలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. బాగా కలుపుకు కలుపుకోవాలి ముక్కలకు పట్టేంత వరకు. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ ఫిష్ ముక్కలన్నీ తవా పై పెట్టుకోవాలి. పైన గార్నిష్ కోసం కరివేపాకు వేసుకోవాలి. అవి అటు ఇటు తిప్పుకోవాలి కొంచెం ఫ్రై అయిన తర్వాత. పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంతే అండి. తర్వాత ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుంటే ఫిష్ తవా ఫ్రై రెడీ. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.